ట్విట్టర్ ద్వారా స్పందించే Jana Sena Party ఒక tweet వల్ల రాజకీయంగా కలకలం రేపింది. వచ్చే 2019 ఎన్నికల్లో 175 శాసనసభ స్థానాలలో Jana Sena Party పోటీ చేస్తుంది అని పార్టీ అధ్యక్షుడు పవణ్ కళ్యాణ్ పేర్కొన్నట్టుగా జనసేన ట్విట్టర్ ఖాతాలో tweet చేశారు. కానీ కొద్దిసేపటికే దాన్ని తొలగించి వివరణ ఇచ్చారు. అదేమిటంటే, పార్టీ సోషల్ మీడియా గ్రూప్లో కొత్తగా చేరిన వ్యక్తి పొరపాటున ఆ విధంగా ట్విట్టర్లో tweet చేశాడని వివరణ ఇవ్వటం జరిగింది. వచ్చే ఎన్నికల్లో ఎవరితోనూ పొత్తు లేకుండా సొంతంగా పోటీ చేస్తుందని మళ్ళీ tweet చేశారు. ఏది ఏమైనా కానీ పార్టీ సోషల్ మీడియా గ్రూపులో కొత్తగా చేరిన వ్యక్తి పొరపాటుగా చేసిన tweet వల్ల పవన్ కళ్యాణ్ని కొంత గందరగోళంలో పడేసిందని చెప్పవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి లేదా డిస్లైక్ చేయండి, కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.